నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లాలో పదిహేను శాతం నేరాలు తగ్గాయి, ఎస్పీ డి నరసింహ కిషోర్. తూర్పుగోదావరి జిల్లా పోలీస్ శాఖ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై ఐదు వివరాలను జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో నేర నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో ప్రజలు మరియు మీడియా మిత్రులందరూ తమకు పూర్తి సహాయ సహకారాలు అందించారన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జిల్లాలో కింది స్థాయి సిబ్బంది నుంచి అధికారుల వరకు అందరూ కష్టపడి పనిచేశారని అన్నారు. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదిహేను శాతం నేరాలు తగ్గాయన్నారు. సమాచారం తెలిసిన వెంటనే సరాసరిన అర్బన్లో ఎనిమిది నిమిషాలు, రూరల్లో పదిహేను నిమిషాల్లో ఘటనా ప్రదేశానికి పోలీసులు చేరుకుంటున్నారని అన్నారు. మహిళలు, పిల్లల భద్రతకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ అర్బన్, రూరల్ పరిధిలో స్పెషల్ పార్టీలు, శక్తి టీమ్స్ గస్తీ తిరుగుతున్నాయన్నారు. పోలీస్ స్టేషన్లలో ప్రత్యేకంగా మహిళా డెస్క్లను ఏర్పాటు చేశారని తెలిపారు. రాష్ట్ర స్థాయిలో దర్యాప్తుల్లో కొవ్వూరు పోలీసులు ఏబీసీడీ అవార్డును దక్కించుకున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. సోషల్ మీడియాలో చట్ట వ్యతిరేక విద్వేషాలను రెచ్చగొట్టే అసభ్యకరమైన పోస్టుల విషయంలో నలభై నాలుగు శాతం ఎక్కువగా కేసులు నమోదు ఉందని అన్నారు. వార్షిక నివేదిక అనంతరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన అధికారులకు, సిబ్బందికి మెమంటోలు మరియు ప్రశంసా పత్రాలు జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం అడిషనల్ ఎస్పీ ఎన్బిఎం మురళీకృష్ణ బదిలీపై వెళ్తున్న సందర్భంగా ఆయన జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఘనంగా సన్మానించారు.
Advance happy new year and Sankranti శుభాకాంక్షలు కూడా. నివేదిక క్రైమ్కి సంబంధించి, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రజ ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలు, ప్రజాప్రతికా ప్రతినిధుల సహాయ సహకారాలతో జిల్లాల్లో నేర నియంత్రణలో కానీ, నేరాన్ని డిటెక్ట్ చేయడంలో కానీ, mass law and order issues లేకుండా శాంతి భద్రతలు కాపాడడంలో కానీ, పండగలు జరుపుకోవడంలో కానీ మా స్టాఫ్ అంతా కూడా చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. దీనికి రాష్ట్ర స్థాయిలో కూడా మీ అందరూ టైం టు టైం మాకు అప్రిషియేట్ చేస్తూ, దీంట్లో కింది స్థాయి హోంగార్డ్ నుంచి పై స్థాయి అడిషనల్ ఎస్పీస్ వరకు అందరూ కూడా కొంతమందికి రిమైండ్ అవ్వడం వల్ల భయం వచ్చింది తీసుకున్నాం. నెక్స్ట్, సో బాడీ అఫెన్సెస్, దీంట్లో మనకి మర్డర్స్ ఇరవై ఐదు ఇరవై మూడు అయ్యాయి. ఇవన్నీ కూడా ఇంచుమించు శాంతి భద్రతలకి భంగం కలిగేటట్టు కూడా తూర్పుగోదావరి జిల్లా లేదు. దుమ్మి అసలు జరగలేదు. మనకి కొవ్వూరులో ఒక పర్టికులర్ ప్లేస్ పికెట్, సో అది ప్రివెన్షన్కి అదొకటి కూడా కుటుంబ తగాదాలు, ఆస్తి తగాదాలు, వివాహేతర సంబంధాల వల్ల ఈ స్టేట్ లెవెల్లో సెకండ్ క్వార్టర్లో ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ ఇది.
నేను ఇది చూసి పెద్ద పెద్ద గ్యాంగులను పట్టుకున్నాం. పెద్ద పెద్ద గ్యాంగులు ఇంతవరకు పట్టుకునేటటువంటి థర్టీ కేసెస్ ఎక్స్ట్రా. సో దీనికి కారణం ఏంటంటే దొంగతనం బైక్ నుంచి రాయగడ వరకు వాళ్ళని ట్రాక్ చేసుకుని వెళ్ళి మనం వేరే రూట్లో వెళ్ళి కరెక్ట్గా వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యే టైంకి మన మన టీం ఇది సుమారు నలభై లక్షలు విలువైన చైన్స్ పదకొండు పద్నాలుగు స్కూల్ దగ్గర, తర్వాత రంపచోడవరం దగ్గర, నెక్స్ట్ మారేడుమిల్లి, దారకొండ, చలిలో మనోళ్ళు అలా కంటే భయపడి కూడా, సో అక్కడ భయపడి కూడా దగ్గర వరకు పోయి వాళ్ళని పట్టుకోగలిగాం. అంటే వార్షిక నివేదిక మీ అందరి ముందు ఉంచుతాం. సో ఈ జిల్లా నేరాలు చూస్తే మనకి గత సంవత్సరం కంటే రెండు వేల ఇరవై నాలుగు కంటే పదిహేను శాతం తగ్గింది. ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఏడు నేరాల కింద తగ్గింది. దీంతో పాటు ఇక్కడ టైం టు టైం నేను చెప్తూ ఉంటాను. నెక్స్ట్, సో ఈ ఈ ఈ విషయాలు శారీరక నేరాలు, బాడీలీ అఫెన్సెస్, హత్య, నేరపూరిత నరహత్య, అల్లర్లు, కిడ్నాప్లు, తీవ్రమైన గాయం, ఇవన్నీ కూడా తగ్గాయి, మైనస్ వన్ పాయింట్ త్రీ. అలాగే ఆస్తి నేరాలు పెరిగాయి. ఆస్తి నేరాలు అంటే రాత్రిపూట నేరాలు పర్టికులర్గా పెరిగాయి. ఇది ఎందుకు అని అంటే మనం గత కొంతకాలంగా గ్యాంగ్స్, నొటోరియస్ క్రిమినల్స్ని మనం పట్టుకోవడం వల్ల, వారు గతంలో చేసిన కొన్ని నేరాలు డిస్క్లోజ్ చేయడం వల్ల, చిన్న చిన్న నేరాలు చేసిన డిస్క్లోజ్ చేయడం వల్ల మళ్ళీ మనం రిజిస్టర్ చేస్తున్నాం, వారిని డిటెక్ట్ చేయగలిగాము. కాబట్టి ఆ కేసులన్నీ కూడా, అలాగే మోటార్ బైక్స్, ఎప్పుడో పోయిన మోటార్ బైక్స్ అన్నీ కూడా సుమారు రెండు వందల యాభై మోటార్ బైక్స్ రికవరీ చేసినవి అవన్నీ కూడా మళ్ళీ రిజిస్టర్ చేసి ఓనర్స్ అందరికి కూడా మనము అందజేయగలిగాము. ఇంతకుముందు మోటార్ బైక్ ఎవరైనా పోయింది అంటే స్టేషన్స్లో కేసు కట్టే పరిస్థితి ఉండేది కాదు. బట్ ఇప్పుడు we are registering freely. ఎవరైనా స్టాఫ్ దాంట్లో హెజిటేషన్ ఉన్నా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. పర్టికులర్గా మహిళలపై నేరాలు బాగా తగ్గాయి. పర్టికులర్గా ఇది ఎందువల్ల అంటే మనము మీరు చూసుంటారు, మహిళా రక్షక్ అని మొదట్లో పెట్టాము. తర్వాత ఇప్పుడు శక్తి టీమ్స్ రెగ్యులర్గా తిరుగుతున్నాయి. చాలా విస్తృతంగా తిరగడం వల్ల మహిళలపైన నేరాలు తగ్గాయి. ఇది ఒక్క మన జిల్లాయే కాదు, ఓవరాల్గా స్టేట్లో కూడా it it has reduced. POCSO కేసులు మైనస్ నాలుగు పర్సెంట్ తగ్గాయి. రోడ్డు ప్రమాదాలు పెరిగాయి. రోడ్డు ప్రమాదాలు మనకి యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ పెరిగినవి రోడ్డు యాక్సిడెంట్స్. ఈ రోడ్డు యాక్సిడెంట్స్కి ఎన్ఫోర్స్మెంట్ చేసేటటువంటి అవేర్నెస్ కానీ చేయగలము. మాదక ద్రవ్యాలకు సంబంధించి నిన్న ఈ రోజులోగా ఒక పదిహేడు మంది నొటోరియస్ గాంజా క్రిమినల్స్ మీద Andhra Pradesh government has issued P I T N D P S, P I T, Prevention of Illicit Trafficking of N D P S అని ఒక యాక్ట్ ఉంది. మన దగ్గర పదిహేడు మంది మీద ఒక నొటోరియస్ సెవెంటీన్ క్రిమినల్స్ తీసుకొని వాళ్ళ మీద మనం పెట్టాము డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్. అందరూ కూడా ఇంచుమించు రాజమండ్రి టౌన్ ఏరియాలో వాళ్ళందరికీ కూడా ప్రపోజల్స్ వచ్చాయి. So one year they will be inside. So వీళ్ళ వీళ్ళ ఆర్థిక పరిస్థితుల మీద ఇప్పుడు once they are in the jail, వాళ్ళకి వెనక ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ తాలూకా నెట్వర్క్ ఏముంది, ఇదంతా కూడా ఫైనాన్షియల్గా వాళ్ళు ఏమైనా సంపాదించారా, అవన్నీ కూడా కేసుకి అటాచ్ చేస్తాం. సో this is పదిహేడు పిట్ ఎన్డిపిఎస్ పెట్టిన ప్రాంతం మన ప్రాంతం ఒక్కటే స్టేట్లో, వన్ ఆఫ్ the best.
North zone, east zone, south zone సీరియల్గా రావాలి. మీరు ఫాస్ట్గా రావాలండి, చాలా మంది ఉన్నారు, ఫాస్ట్గా రావాలి.
ఏ రాత్రి ఎక్కడికి వెళ్ళమన్నా ఆల్ అడిషనల్ ఎస్పీస్, ఇంతకు ముందు పనిచేసిన వాళ్ళు కూడా.
సార్ ఒకసారి సార్ అలా సార్.